నా పేరు జితేందర్, జనంలో న్యూస్ ఛానల్ నుండి మాట్లాడుతున్నాం. ఈరోజు ప్రస్తుతము రాష్ట్ర పరిస్థితులపై, రాష్ట్ర ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలపై ఆ పార్టీ సీనియర్ లీడరు, జనగామ జిల్లా నాయకుడు దూడల సిద్దయ్య గౌడ్ గారితో ప్రత్యేక ఇంటర్వ్యూ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. వారి మాటలు విందాం.
జనగామ జిల్లా ప్రజలందరికీ నా హృదయపూర్వక నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. 2025వ సంవత్సరం ప్రజలందరికీ సుఖ సంతోషాలు, అష్టైశ్వర ఆయుర ఆరోగ్యాలు ఆ భగవంతుడు ప్రసాదించాలని, జనగామ జిల్లా అభివృద్ధి పథంలో పయనించాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను. గత 2023 డిసెంబర్లో అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, మరి కాంగ్రెస్ పార్టీ పెద్దలు అధినాయకురాలు శ్రీమతి సోనియా గాంధీ గారి ఆశీస్సులతో ఏర్పడ్డ తెలంగాణ రాష్ట్రం 10 సంవత్సరాల తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రాహుల్ గాంధీ నేతృత్వంలో ఆల్ ఇండియా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వంలో మరి తెలంగాణలోని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో ముందుకు సాగుతూ ప్రజలకిచ్చిన వాగ్దానాలన్నింటినీ ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ ప్రజలకు చేరువవుతూ ఈ సంవత్సర కాలంలోనే మరి తెలంగాణ రాష్ట్రంలో ఎన్నో సంక్షేమ కార్యక్రమాలను ప్రజలకు అందించడం జరిగింది. వాటిలో గత ఎన్నికల ముందు వాగ్దానం చేసినటువంటి 6 గ్యారంటీలలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని, 500 రూపాయలకే గ్యాస్ సిలిండరు, ప్రతి ఇంటికి 200 యూనిట్ల వరకు ఉచిత కరెంటును మరి ముందుగా అందించడం జరిగింది. అలాగే మరి పేద బడుగు బలహీన వర్గాల పిల్లలకు హాస్టళ్లలో మరి సౌకర్యాలు కల్పిస్తూ వారి యొక్క కాస్మెటిక్స్ ఛార్జీలను దాదాపు 100కి 100% పెంచి గత 10 సంవత్సరాలు పెంచకపోయినా కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాగానే విద్యార్థుల కోసం పెంచడం జరిగింది. అలాగే గత ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ వాగ్దానాలలో భాగంగా మనం తెలంగాణ తెచ్చుకున్నదే నిధులు నియామకాలకు కోసమే అని పోరాటం చేసిన యువతకు మరి ఎంతోమంది ఆత్మహత్యలు చేసుకొని ఉద్యోగాలు రాక మరి వీధిన పడ్డటువంటి సోనియా గాంధీ గారి ఆశీస్సులతో ఏర్పడ్డ తెలంగాణ రాష్ట్రం 10 సంవత్సరాల తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రాహుల్ గాంధీ నేతృత్వంలో ఆల్ ఇండియా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వంలో మరి తెలంగాణలోని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో ముందుకు సాగుతూ ప్రజలకిచ్చిన వాగ్దానాలన్నింటినీ ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ ప్రజలకు చేరువవుతూ ఈ సంవత్సర కాలంలోనే మరి తెలంగాణ రాష్ట్రంలో ఎన్నో సంక్షేమ కార్యక్రమాలను ప్రజలకు అందించడం జరిగింది. వాటిలో గత ఎన్నికల ముందు వాగ్దానం చేసినటువంటి 6 గ్యారంటీలలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని, 500 రూపాయలకే గ్యాస్ సిలిండరు, ప్రతి ఇంటికి 200 యూనిట్ల వరకు ఉచిత కరెంటును మరి ముందుగా అందించడం జరిగింది. అలాగే మరి పేద బడుగు బలహీన వర్గాల పిల్లలకు హాస్టళ్లలో మరి సౌకర్యాలు కల్పిస్తూ వారి యొక్క కాస్మెటిక్స్ ఛార్జీలను దాదాపు 100కి 100% పెంచి గత 10 సంవత్సరాలు పెంచకపోయినా కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాగానే విద్యార్థుల కోసం పెంచడం జరిగింది. అలాగే గత ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ వాగ్దానాలలో భాగంగా మనం తెలంగాణ తెచ్చుకున్నదే నిధులు నియామకాలకు కోసమే అని పోరాటం చేసిన యువతకు మరి ఎంతోమంది ఆత్మహత్యలు చేసుకొని ఉద్యోగాలు రాక మరి వీధిన పడ్డటువంటి విద్యార్థుల యువతరాన్ని కాపాడేందుకు సంవత్సర కాలంలోనే దాదాపుగా 54,000 మంది ఉద్యోగస్తులను నియామకం చేసిన ఘనత ఒక సంవత్సర కాలంలోనే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మరి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మంత్రివర్గం అంతా అహర్నిశలు కష్టపడుతూ ఇంకా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలను తీసుకువస్తూ ప్రజలందరికీ మరి ఈ దేశానికి వెన్నెముకైనటువంటి రైతన్నలను ఆదుకోవాలన్న సంకల్పంతో కాంగ్రెస్ పార్టీ అంటేనే రైతుల పక్షపాతం ఉన్నటువంటి పార్టీ, పేద ప్రజల బడుగు బలహీన వర్గాల పార్టీ కాబట్టే రైతన్నలను ఆదుకోవాలన్న ఉద్దేశంతో దాదాపు 24 లక్షల మంది రైతులకు మరి 2 లక్షల వరకు రుణమాఫీ చేసి మరి ఆదుకున్న చరిత్ర మరి కాంగ్రెస్ పార్టీది, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. ఈ కార్యక్రమాలన్నింటినీ మరి రైతులకు అందిస్తూ రేపు సంక్రాంతి పండుగకు రైతులందరికీ ఒక శుభవార్తను కూడా ప్రభుత్వం చెప్తా ఉన్నది. అది రైతు భరోసాను కూడా రైతన్నలకు అందించాలనే ఆలోచనతో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నో సంక్షేమ కార్యక్రమాలను, స్కిల్ ఇండియా డెవలప్మెంట్ విషయంలో, ఇంకా యూనివర్సిటీని, ఇంకా చాలా సంక్షేమ కార్యక్రమాలు చెప్పలేని గత ఎన్నికలలో చేయనటువంటి వాగ్దానాలను కూడా నెరవేరుస్తూ గత ప్రభుత్వం చేసినటువంటి అప్పులను తగ్గించుకుంటూ ప్రజలకు సంక్షేమ కార్యక్రమాలను అందించాలనే ఉద్దేశంతో మరి అన్ని తెలంగాణ రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజలను ఆకట్టుకోవాలన్న ఉద్దేశంతో ఇటీవలనే మరి గత 10 సంవత్సరాలు ఒక్క పేదవాడికి ఇల్లు లేనటువంటి నిరుపేదకు ఇల్లు ఇవ్వలేనటువంటి గత ప్రభుత్వం చేసినటువంటి దుర్మార్గమైనటువంటి పనిని దృష్టిలో ఉంచుకొని పేద ప్రజలను ఆదుకోవాలన్న ఉద్దేశంతో ఎన్నికలలో ఇచ్చిన వాగ్దానానికి పేదవాడికి ప్రతి పేదవాడికి ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని మాట ఇచ్చినట్టుగానే తెలంగాణలోని 119 నియోజకవర్గాలలో ఒక్క నియోజకవర్గానికి దాదాపు 3,500 ఇండ్ల చొప్పున 4,50,000 ఇండ్లను మంజూరు చేయడం జరిగింది. అలాగే ఇంకా సంక్షేమ కార్యక్రమాల విషయంలో పేద బడుగు బలహీన వర్గాలను ఆదుకునే విషయంలో మరి ఇంకా కొన్ని సంక్షేమ కార్యక్రమాలను గతంలో వాగ్దానం చేయడం జరిగింది. వాటిని కూడా మరి గత ప్రభుత్వం 10 సంవత్సరాలు చేయలేకపోయినా ఒక్క సంవత్సర కాలంలోనే ప్రజలందరికీ రాష్ట్రాన్ని అప్పులప్పజేసి మరి ఇబ్బందులలో ఉన్నా కూడా మరి ఆర్థిక వ్యవస్థను ఆర్థిక మంత్రి డిప్యూటీ సీఎం మరి భట్టి విక్రమార్క గారు మరి మంత్రివర్గ సహచరులతో కలిసి మరి కొంచెం దాన్ని ఆర్థిక వ్యవస్థను మెరుగుపరుచుకుంటూ ప్రజల మీద భారం పడకుండా మరి ఉచిత కరెంటును అందిస్తూనే ప్రజలందరికీ ఉచితమైనటువంటి కార్యక్రమాలను నెరవేరుస్తూనే సంక్షేమ కార్యక్రమాలను అభివృద్ధి చేస్తూనే ఆర్థిక వ్యవస్థను మెరుగుపరుచుకుంటూ గత ప్రభుత్వం చేసిన అప్పులను తగ్గించుకుంటూ వచ్చి మరి ఈనాడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రజలకు దగ్గరవుతున్న సమయంలో మరి దాదాపు ప్రతిపక్షంలో ఉన్నటువంటి ఇప్పటి పార్టీ ఆనాడు అధికారంలో 10 సంవత్సరాలు ఉండి మరి ప్రజల గురించి ఆలోచించకుండా, రైతుల గురించి ఆలోచించకుండా, విద్యార్థుల గురించి ఆలోచించకుండా, యువత గురించి ఎలాంటి ఆలోచనలు చేయకుండా కేవలం తమ స్వార్థం కోసం పనిచేసినటువంటి నాయకులు, తమ యొక్క సొంత స్వలాభం కోసం పనిచేసినటువంటి నాయకులు కాంగ్రెస్ పార్టీ పైన విపరీతమైన అవాకులు చెవాకులు పేలుతూ ఎన్నో అబద్ధాలను మరి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద రుద్ది కాంగ్రెస్ పార్టీని బదనాం చేయాలన్న ఆలోచనతోటి నోరున్నది కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఏదైనా చెల్లుతుందనుకొని గతంలో అందరినీ బెదిరిస్తూ మరి ఎన్నో విధాల ప్రజలను, యువతను ఇబ్బందికి గురి చేసినటువంటి వాళ్ళు ఇప్పుడు కూడా అడ్డగోలుగా ఒర్రి మాట్లాడి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడితే సాగుతుందనుకొని ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ మీద బురద జల్లే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దయచేసి కాంగ్రెస్ పార్టీ పైన బురద జల్లడం మానుకొని ప్రజలలో సంక్షేమ కార్యక్రమాల విషయంలో కలిసి రావాలని, ప్రభుత్వానికి సహకరించాలని ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలను చేస్తున్న కాంగ్రెస్ పార్టీని మరి మీరు ఏనాడు అణచలేరని, మరి ప్రజలలో ఉన్నటువంటి పార్టీని ప్రజలకు దగ్గరవుతున్న ఏనాడో 50-60 సంవత్సరాల నుంచి ఈ ప్రజా సంక్షేమం కోసం పనిచేస్తున్న పార్టీ దాదాపు కాంగ్రెస్ పార్టీని ఏ నాయకుడు కూడా ఏమి చేయలేడు, మీరు తట్టుకోలేరని విమర్శలు చేయడం మానుకోకపోతే తగిన గుణపాఠం ఇంకా ప్రజలు చెప్పాల్సి వస్తుందని తెలియజేస్తూ, ఇది కాంగ్రెస్ పార్టీ పేద బడుగు బలైన వర్గాల రైతన్నల పార్టీ, రైతుల పక్షపాతమైనటువంటి ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇది ఏర్పడేటప్పుడే చెప్పడం జరిగింది. రాబోయే కాలంలో ఇందిరమ్మ రాజ్యం, ప్రజాపాలన ప్రభుత్వం తప్పనిసరిగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే తీసుకువస్తామని మా అధినాయకురాలు శ్రీమతి సోనియా గాంధీ గారి, మల్లికార్జున ఖర్గే గారి, రాహుల్ గాంధీ గారి, ప్రియాంక గాంధీ గారి నాయకత్వంలో సుదీర్ఘంగా పోరాటం చేసి కష్టపడి మా రాష్ట్రంలో ఉన్నటువంటి అతిరథ మహారథులంతా నాయకులంతా కష్టపడి మరి ప్రజలకు గత 10 సంవత్సరాలు అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఎలా మరి ప్రజలను నమ్మించి మోసం చేసింది. మరి కష్టపడి తెచ్చుకున్న తెలంగాణలో ఆనాడు శ్రీమతి సోనియా గాంధీ గారు ఒక రాష్ట్రాన్ని వదులుకొని తెలంగాణ బిడ్డలను కాపాడాలి, తెలంగాణ రాష్ట్రాన్ని కాపాడాలనే ఉద్దేశంతో తెలంగాణ రాష్ట్ర బిల్లును పెట్టి పార్లమెంట్లో ఎంత కష్టతరమైందో తెలంగాణ ప్రజలందరికీ, మేధావులకు, విద్యావంతులకు అందరికీ తెలుసు. మరి ఆనాడు కాంగ్రెస్ పార్టీ ఇవ్వడం జరిగింది, దాన్ని ఆచరణలో పెట్టడానికి ప్రయత్నం చేయడం జరిగింది.
ఇప్పుడు
మరి కాంగ్రెస్ పార్టీని ప్రజలు నమ్మి అధికారంలోకి తీసుకురావడంతో మంచి ప్రజాపాలనను సాగిస్తూ ఉన్నది.
ఇప్పుడు 9 సంవత్సరాలు ఉన్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని కాంగ్రెస్ 6 పథకాలతోటి ముందుకు వచ్చింది. కొన్ని పథకాలు అమలు చేస్తుంది, ఇంకా కొన్ని పథకాలు చేయాలన్న సిద్ధంగా ఉన్నది కదా. ఆ పథకాలు ఏంటంటే ఒకసారి ప్రేక్షకులు చెప్తారు.
అసలు కాంగ్రెస్ పార్టీ పేద బడుగు బలహీన వర్గాల రైతుల పక్షాన పనిచేసేటువంటి పార్టీ. ఈ దేశానికి స్వాతంత్రం తీసుకువచ్చి పేద ప్రజలందరినీ కాపాడేందుకు నాటి జవహర్లాల్ నెహ్రూ గారి నుండి ఈనాటి వరకు అన్ని రకాల శ్రీమతి సోనియా గాంధీ వరకు మరి దేశ అభివృద్ధి కోసమే పనిచేసిన పార్టీ, ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ అధినాయకులు పేద ప్రజలను ఎప్పుడూ విస్మరించరు. 6 గ్యారంటీలను ఆనాడు శ్రీమతి సోనియా గాంధీ గారు నాయకత్వంలో రాహుల్ గాంధీ చేత మరి ఇప్పించడం జరిగింది. వాటిలో దాదాపు ఆ 6 గ్యారంటీలే కాకుండా ఇంకా ప్రజలకు సంబంధించిన కొన్ని సంక్షేమ కార్యక్రమాలను కూడా తీసుకోవడం జరిగింది. గత ప్రభుత్వం చేయలేనటువంటి వాగ్దానం చేసినటువంటి ఎన్నో కార్యక్రమాలను వాళ్ళు నెరవేర్చలేకపోయారు. నాడు రైతులకు రుణమాఫీ చేస్తామని మరి 9 సంవత్సరాల అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వము 7 లక్షల కోట్ల అప్పు చేసి కేవలం రైతులకు 30,000 కోట్ల రూపాయలను మాఫీ చేయలేకుండా కేవలం బ్యాంకులకు మిత్తిలకు సరిపోయేటట్టు మరి 25% 25% అంటూ మరి రైతులను మోసగించడం జరిగింది. అలాగే ప్రజాధనాన్ని దుర్వినియోగం కూడా చేయడం జరిగింది. చెట్లకు మరి పుట్టలకు గుట్టలకు మరి వెంచర్లకు రోడ్లకు కెనాల కింద పోయిన భూములకు బడా భూస్వాములకు రైతు బంధును పేద ప్రజల ధనాన్ని దోచిపెట్టడం జరిగింది. అలా కాకుండా కాంగ్రెస్ పార్టీ నిజాయితీగా ఏ రైతు అయితే కష్టపడుతుందో ఆ రైతుకు రుణమాఫీ చేస్తామని మాట ఇవ్వడం జరిగింది. మరి 22 లక్షల మందికి ఇప్పటికే రుణమాఫీ చేయడం జరిగింది. ఈ మధ్య కూడా 2 లక్షల పైబడి ఉన్నటువంటి రైతులను కొన్ని నిబంధనలకు విరుద్ధంగా కొన్ని ఒక్కింట్లో ఇద్దరికి, కొన్ని బ్యాంకుల వల్ల, కొన్ని వేరే ఇతరత్ర సాంకేతిక కారణాల వల్ల ఆగిపోయిన వాళ్ళందరికీ కూడా ఈ మధ్యనే 4.5 లక్షల మందికి కూడా మరి క్లియరెన్స్ చేయడం జరిగింది. ఇంకా రైతులకు రైతు భరోసాను కూడా ఈ సంక్రాంతికి అందించడానికి సిద్ధంగా ఉంది.
ఇంకా కొత్త పథకాలు చేయాలని, ఇంకా పెన్షన్స్, తర్వాత ఈ మహిళలకి 2500 పథకం ఉంది కదా, అది ఎంతవరకు అమలు చేయబోతుంది?
ఏ ప్రభుత్వమైనా అధికారంలోకి వచ్చిన తర్వాత ఏవైతే ప్రజలకు అత్యవసరంగా ఉంటాయో వాటిని ముందు వరుసలో తీసుకొని ఆ సమస్యలను పరిష్కరిస్తూనే గత ఎన్నికలలో ఇచ్చిన వాగ్దానాలను ఒక్కొక్కటిగా నెరవేర్చడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఒక్క సంవత్సర కాలంలోనే దాదాపు ఇన్ని పథకాలను అమలు చేయడం ఏ పార్టీకి ఏ ప్రభుత్వానికి కూడా సాధ్యం కాదు. అయినా దీన్ని మా ఆర్థిక శాఖ మంత్రి, డిప్యూటీ ముఖ్యమంత్రి అయినటువంటి భట్టి విక్రమార్క, మా మంత్రివర్గ సహచరులందరూ తన వంతుగా అందరూ కష్టపడి మనం ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చాలనే ఉద్దేశంతో ఏ పథకాన్ని ఏ విధంగా ప్రజలకు అందించగలుగుతాం, ఎట్లా ప్రజలకు చేరువైతాం, ప్రజలను ఎలా మనం అభివృద్ధి పదంలోకి తీసుకుపోతామన్న ఉద్దేశంతో విద్యార్థుల పక్షాన కానీ, రైతుల పక్షాన కానీ, మహిళల పక్షాన కానీ ఏ పథకాలను ముందుగా తీసుకుంటే ప్రజలకు ఉపయోగకరంగా ఉంటుందో చూస్తూ మిగతా కార్యక్రమాలను కూడా చేపట్టేందుకు కార్యాచరణ రూపొందిస్తూ ఉన్నది ప్రభుత్వం.
ఇప్పుడు డబుల్ బెడ్రూమ్స్ ఉన్నాయి కదా, డబుల్ బెడ్రూమ్స్ మీద విధి విధానాలు అనేవి ఏంటి, మరి ప్రజలకు ఎట్లా చేరువవుతుంది?
ప్రభుత్వం ఇప్పటికే ఒక నియోజకవర్గానికి 3500 ఇండ్లను ప్రారంభిస్తూ మరి జీవో కూడా జారీ చేయడం జరిగింది. రాష్ట్రంలో 4,50,000 ఇండ్లను ప్రతి ఒక్క లబ్ధిదారునికి 5 లక్షల రూపాయలతో మరి ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం చేపట్టేందుకు కార్యాచరణ సిద్ధమై ఉన్నది. మరి గ్రామాలలో కూడా ఈ మధ్యనే ఇండ్లు లేని నిరుపేదల యొక్క సర్వేను కూడా పూర్తి చేయడం జరిగింది. కొత్త రేషన్ కార్డులు లేకపోయినా వారి కుటుంబంలో ఇద్దరు ముగ్గురు కొడుకులు ఉండి మరి వాళ్ళు వేరుబడి ఉన్న వారికి ఇల్లు అవసరం ఉన్న వాళ్ళను కూడా గుర్తించడం జరిగింది. దాదాపు రాష్ట్రంలో ఈ సర్వే ప్రకారంగా ఎన్ని లక్షల ఇండ్లు మనం ఇవ్వాల్సి ఉందనే విషయంలో ప్రభుత్వానికి ఒక క్లారిటీ వచ్చింది. సర్వే రిపోర్ట్స్ అందిన వెంటనే ఈ సంక్రాంతి పండుగ వరకు మరి కొత్త ఇందిరమ్మ ఇండ్లకు మంజూరు ఇచ్చి మరి పథకాన్ని ప్రారంభించేందుకు.